నెల్లూరు రూరల్ నియోజకవర్గంలోని బీవీ నగర్ 22వ డివిజన్లో సీనియర్ అడ్వకేట్ వేలూరు రంగారావు దేవరపల్లి శంకర్ రెడ్డి ఆధ్వర్యంలో జరిగిన ఆత్మీయ సమావేశానికి ముఖ్య అతిథిగా నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి హాజరయ్యారు. ఈ సందర్భంగా పెద్ద ఎత్తున జనసేన నాయకులు, బీజేపీ నాయకులు ఈ సమావేశానికి హాజరై జయప్రదం చేశారు. అనంతరం ఆయన మీడియాతో మాట్లాడుతూ రాబోయే ఎన్నికల్లో ఎమ్మెల్యేగా తనను, ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డిని గెలిపించాలని ఆయన అభ్యర్థించారు. ఈ కార్యక్రమంలో బీజేపీ నాయకులు సురేందర్ రెడ్డి, రాజానాయుడు, అడ్వకేట్ నన్నే సాహెబ్ తదితరులు పాల్గొన్నారు.
నెలకు ఒక్కరోజు
ఆ ప్రిన్సిపాల్ ఫోన్ కన్స్ట్రక్షన్ ఇస్తే వాళ్ళు కూడా.
వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు సైకిల్ గుర్తు మీద ఎమ్మెల్యే అభ్యర్థిగా మీ కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు నేను పోటీ చేస్తూ ఓట్లు అడిగేదానికి వచ్చామమ్మా. ఎక్కువ సమయం కూడా తీసుకోను, ఎందుకంటే 10 అంటే 10 నిమిషాలు అన్ని విశేషాలు చెప్తాను. ఆ తర్వాత నాకు కూడా ఈరోజు తమిళ ఉగాది, దాదాపు 2000 మంది తమిళులు కొత్తూరులో ఆ యొక్క ఉగాది వేడుకల ఆత్మీయ సమావేశం ఉంది. ఆ తర్వాత ఎంఈఎస్లో బ్రాహ్మణుల సమావేశం ఉంది. ఆ తర్వాత మళ్ళీ ఆత్మీయ సమావేశం ఉంది. అవన్నీ చూడాలా, పొద్దుపోద్ది కాబట్టి మనందరినీ కలవడం మీకు ప్రత్యేకంగా నేనేమీ చెప్పాల్సిన అవసరం లేదు అన్న అభిప్రాయం. ఎందుకంటే ఇక్కడికి వచ్చిన వాళ్ళందరూ కూడా చదువుకున్న విద్యావంతులు, మేధావులు, దేశ రాష్ట్ర పరిస్థితుల్ని ఎప్పటికప్పుడు చక్కగా అవగాహన చేసిన వ్యక్తులు. ఒక్కటి ఆలోచన చేయండి, 5 ఏళ్ల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం గురించి చెప్పాలంటే ఒక్క మాటలో చెప్పాలంటే ఓ చేత్తో 10 రూపాయలు ఇచ్చి ఓ చేత్తో 100 రూపాయలు లాగేస్తూ ఉన్నారు. ఈనాడు నిత్యావసర వస్తువుల ధరలు రేట్లు ఎంత పెరిగాయి, కరెంటు ఛార్జీలు అయితే ఆ ఛార్జీలు బిల్లులు పట్టుకుంటే చాలు కరెంటు తీగలు పట్టుకోబడలే, గుండెంతా దడ, చేతులంతా షాక్ కొట్టే పరిస్థితి. ఆర్టీసీ ఛార్జీలు ఎన్నిసార్లు పెరిగాయి, గ్యాస్ ధర ఇతర రాష్ట్రాల్లో పెట్రోల్ డీజిల్ ఎంత, మన రాష్ట్రంలో పెట్రోల్ డీజిల్ ఎంత, అన్నిటికీ మించి ఇసుక ఆనాడు ఉచితంగా ఇస్తే ఈనాడు ఇసుక 6500, 6700. ఇంకా బాధాకరం ఏంటంటే అమ్మా అన్న ఒక మాట చెప్పారు జగన్ గారు గత ఎన్నికల్లో, నాకు ఓటేయండి, ఒక అవకాశం వేయండి, 5 ఏళ్ళు నేను పరిపాలిస్తే రాష్ట్రంలో బ్రాందీ బాటిల్ అన్నది లేకుండా చేస్తా, బ్రాందీ బాటిల్ కనపడితే 24 ఎన్నికల్లో ఓటు కూడా అడగను అని చెప్పాడు. ఏనా బ్రాందీ బాటిళ్ళు కనపడటం లేదా, వినపడటం లేదా? బాగా కనపడుతున్నాయి. ఎందుకంటే అంతకుముందు రూపాయి బ్రాందీ ఇప్పుడు 4 రూపాయలు అయిపోయింది. అది కూడా మొత్తం కల్తీ. ఎంత బాధాకరం అంటే ఆ కల్తీ మద్యం తాగి ఆంధ్ర రాష్ట్రంలో 5 సంవత్సరాల్లో 3000 మంది మరణించారు. కొన్ని లక్షల మంది హాస్పిటల్ పాలయ్యారు, లివర్ కిడ్నీల సమస్య తెచ్చుకున్నారు. అంటే తమాషా ఇంకోటి ఏంటంటే మనం కార్డు ఎత్తుకొని పోతే కార్డు మీద ఎక్కడైనా మనకి ఏమైనా దొరుకుతాయి, గుడ్డల అంగడి కానీ లేకుంటే ఇంకేదన్నా కిరాణా కొట్టు కానీ, ఏడికి పోయినా కూడా కార్డు అలౌ చేస్తారు, ఫోన్పే అలౌ చేస్తారు. ఒక బ్రాందీ షాపులో మాత్రం నో కార్డ్, ఓన్లీ క్యాష్. ఎందుకంటే కార్డు కానీ ఇస్తే లెక్క వచ్చేస్తుంది కాబట్టి, సెంట్రల్ గవర్నమెంట్కి సమాధానం చెప్పాలి కాబట్టి, డబ్బే కానీ అయితే బస్తాలు బస్తాలు ఇంట్లోకి వచ్చేస్తాయి కాబట్టి ప్రజల ఆరోగ్యాన్ని, ప్రజల ప్రాణాలని పణంగా పెట్టి వేల కోట్ల దోపిడీ జరిగిన విధానం ఇవన్నీ కూడా ఒకసారి ఆలోచించండి.
ఆయన ఈ కాలనీకి ఏకైక కింగ్గా ఉండేవాడు. ఏ పార్టీ కూడా మిగతా పార్టీ ఏ పార్టీ కూడా నాయకుడు భక్తవత్సల నగర్లో లేడు. ఒక్క ఏకైక నాయకుడు ఎవరంటే కిలారి వెంకటస్వామి నాయుడు మాత్రమే. అటువంటి నాయకుడి దగ్గర మేము అందరం పనిచేయడం జరిగింది. తర్వాత నాకు వృత్తి ధర్మ వృత్తి వల్ల సార్ నేను వెంకటస్వామి నాయుడు గారిని దగ్గరగా చేరలేకపోయాం. తిరుపతి నాయుడు గారు అయితే వెంకటస్వామి నాయుడు అయితే మా దగ్గరగా ఉండి మాకు సాధక బాధకాలన్నీ కూడా వాళ్ళే చూసేవాళ్ళు. ఏ సమస్య వచ్చినా వారి దగ్గరగా పోయి మేము సమస్యల్ని వృద్ధి చేసుకునేవాళ్ళం. ముఖ్యంగా మనకు కావాల్సిన నాయకుడు ఎటువంటి నాయకుడు కావాలంటే మనకు అందుబాటులో ఉండే నాయకుడు కావాలి. మీరు కావాలని గమనించండి, ఉదయం 6 గంటలకు వచ్చే నాయకుడు ఎవరన్నా ఆఫీస్లో ఉంటాడా? ఆయన ఇల్లు ఒక దగ్గర, ఆఫీస్ ఒక దగ్గర. ఉదయాన్నే 6 గంటలకి వచ్చి ఆఫీసులో ఉండి ప్రజలందరికీ అందుబాటులో ఉండే నాయకుడు నాకు తెలిసి ఏకైక నాయకుడు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి మాత్రమే. 175 నియోజకవర్గాల్లో కూడా నేను గర్వంగా చెప్పగలను, 6 గంటలకు వచ్చి కూర్చునే నాయకుడు ఎవరన్నా ఉన్నారంటే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు మాత్రమే. మధ్యాహ్నం 2:30 గంటల వరకు ఉండి మళ్ళీ తిరిగి 3:30, అది వీలైతే 3 గంటలకే వచ్చి ఆఫీసులో కూర్చున్న ఏకైక నాయకుడు 170 నియోజకవర్గంలో కూడా ఒక కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి అని గర్వంగా చెప్పచ్చు. వచ్చిన వాళ్ళకి తనసేపు ఇప్పుడు ఉదాహరణకి ఒక నాయకుడిగా పోతే నాకు పలానా కావాలి పని కావాలని పోతే నేను చెప్తాలే ఫోన్ అని చెప్పే నాయకులు ఉన్నారు. కానీ మన ముందే అవతల వాళ్ళకి ఫోన్ చేసి ఇతను నా మిత్రుడు, లేకపోతే నాకు నా కార్డు, నా క్యాండిడేట్, నా యొక్క నియోజకవర్గం ఉన్నాడు, ఖచ్చితంగా పనిచేయాల్సిందని చెప్పే ఏకైక నాయకుడు ఎవరన్నా ఉన్నట్టు మన ముందే పనిచేసి వాడు అవతల పనిచేసినా చేయకపోయినా మన ముందు ధైర్యంగా ఫోన్ చేసి చేస్తావా చేయవా, నాకు ముఖ్యమైన నాయకుడు అని చెప్పే ఏకైక నాయకుడు ఎవరన్నా ఉంటే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు. ఇకపోతే మన ఎంపీ గారు చూస్తుంటే ఎముకలేని మనిషి. ఆయన రాజకీయాలు రాకముందే ఆయన అనేక సేవా కార్యక్రమాల్లో పాల్గొని మన ఉదాహరణకి ఉదయగిరి, ఆత్మకూరు, ఐఎస్పేట నీరు సమస్య చాలా, నీటి సమస్య చాలా ఇబ్బందిగా ఉండేది. తాగునీరుకి చాలా ఇబ్బందిగా ఉండేటప్పుడు ఆయన అనేక ప్రదేశాల్లో వాటర్ని అక్కడ అందించి పేద ప్రజలందరికీ కూడా నీళ్లు అందించిన దాత వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు. అటువంటి ప్రభాకర్ రెడ్డి గారు వైసీపీ పార్టీని వీడి తెలుగుదేశం పార్టీకి వచ్చారు. వారిని కూడా మీరు అఖండ మెజార్టీతో గెలిపించాల్సిన కోరుతున్నాం. ఆయన కూడా మీరు ఏదైనా సమస్య మీద పోయినప్పుడు తనంతు తాను సహాయం చేసే వ్యక్తి మన కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు ఏదైతే చేస్తారో వారు కూడా అదే విధంగా చేస్తారు. ఎందుకంటే నేను ప్రతిరోజు కూడా సాయంత్రం 4 గంటలకి 5, 4:30కు ఖచ్చితంగా నేను ఎమ్మెల్యే ఆఫీస్ పోయి కూర్చునేవాడిని. ఒక గంట సేపు ఆయనతో కూడా గడిపేవాడిని. నేను దగ్గరగా ఆయన చూశానంటే చేతనైన సాయం నాకు తెలిసి 5,000 మంది దాకా స్టూడెంట్స్కి అన్ని కాలేజీల్లో కన్స్ట్రక్షన్ చెప్పిన ఏకైక నాయకుడు ఎవరన్నా ఉన్నారంటే శ్రీధర్ రెడ్డి గారు. ఉదాహరణకి మా మంచి స్నేహితుడు ఒక ఇంజనీరింగ్ కాలేజీలో చేర్చమని వాళ్ళ పాపని ఇంజనీరింగ్ కాలేజీలో చేర్చమని చెప్పి అడిగితే వాళ్ళు 1,50,000 రూపాయలు ఫీజు అడిగారు. నేను మామ దగ్గరికి వచ్చి ఫోన్ చేయిస్తే పంపించండి, నేను కన్స్ట్రక్షన్ ఇస్తానని చెప్పారు. నేను ఆయనతో కూడా పోయి, నేను ఎవరో ఎమ్మెల్యేకి పంపించిన క్యాంటీన్ లాగా పోయి ఊరికినే ఫీజు ఊరికినే మీకు సీట్ ఇవ్వమన్నాడు అని చెప్తే, సార్ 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 అదే నా మాట అంటారు, ఊరికినే మీ సీట్లు ఎక్కడ ఇవ్వాలన్నాడు. సరే ఎంత కట్టమంటారో చెప్పంటే 1,00,000 రూపాయలు కట్టండి అన్నాడు. కాదు 50,000 మాత్రమే కట్టమన్నాడు, మీకు 50,000 కడుతున్నామంటే అది భయమో భక్తో ప్రేమో ఏదో తెలియదు కానీ 50,000 తీసుకొని ఆ కాలేజీలో సీట్ ఇవ్వడం జరిగింది.
సో ఈ కార్యక్రమంలో మనం రూరల్ అభ్యర్థి శ్రీధర్ రెడ్డి గారికి, అదేవిధంగా ఎంపీ అభ్యర్థి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి ఇద్దరికి మద్దతు ఇచ్చి గెలిపించడం కోసం ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. శ్రీధర్ రెడ్డి గారు అన్ని విషయాలు కూడా మీకు కాలంకుషంగా చెప్పారు. నేను ఒక్క మాట మాత్రం చెప్తా, 2014 నుంచి 19 వరకు ఈ నెల్లూరు నగరంలో జరిగిన అభివృద్ధి తప్పించి మరొక అభివృద్ధి 2019 నుంచి 24 దాకా నెల్లూరు నగరంలో జరిగిందా అని వైఎస్ఆర్సీపీ నాయకత్వం ఎవరైనా ధైర్యంగా చెప్పగలరా అని ఈ సందర్భంగా నేను అడుగుతున్నా. ఒక్క అభివృద్ధి కూడా నెల్లూరులో జరగల. నెల్లూరు నగరంలో ఏదైనా ఒక అభివృద్ధి పని జరిగిందంటే అది కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోడీ నిధుల ద్వారా వచ్చిన అభివృద్ధి తప్పించి ఒక్క అభివృద్ధి కూడా ఈ వైఎస్ఆర్ పార్టీ నాయకత్వంలో, ఈ జగన్మోహన్ రెడ్డి నాయకత్వంలో నెల్లూరు నగరంలో జరగల. అలాంటి అభివృద్ధి 2014 నుంచి 19 దాకా జరిగిన అభివృద్ధి తిరిగి వేగవంతం కావాలంటే మనం ఖచ్చితంగా నెల్లూరు నగరం నుంచి నారాయణ గారిని, శ్రీధర్ రెడ్డి గారిని ఇద్దరిని గెలిపించుకుంటూ, దాంతోపాటు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని కూడా గెలిపించుకుంటే అటు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి సహకారం, చంద్రబాబు గారి సహకారం, ఇద్దరి సహకారంతో 2014 నుంచి ఎంత అభివృద్ధి జరిగిందో అంతకంటే వేగమైన అభివృద్ధి కేంద్రం నుంచి కూడా నిధులు తీసుకొచ్చి అభివృద్ధి చేయగలిగిన సత్తా ఉన్నటువంటి వీరిని గెలిపించాలని చెప్పి శ్రీధర్ రెడ్డి గారి ఎన్నికల గుర్తు సైకిల్ గుర్తు మీద ఓటేయాలని చెప్పి, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి సైకిల్ గుర్తు మీద ఓటేయాలని చెప్పి భారతీయ జనతా పార్టీ, తెలుగుదేశం, జనసేన సంయుక్తంగా కలిసి పనిచేస్తే విజయం తథ్యం.